ఓం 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 తపోనిష్టాగరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః. ఓం సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. Brahmachari maharshi sadguru Shri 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 premananda swami తపోవనము ashramam సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు brahmachari maharshi sadguru శ్రీ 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 premananda swami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. నాతోటి స్వాములకు ఇచ్చటి భక్తాదులకు అందరికీ నమస్కారములు. అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషతః శాంతి పుష్పం తప పుష్పం ధ్యాన పుష్పం తథైవ చ సత్యమష్టమిదం పుష్పం విష్ణోర్ప్రీతికరం భవేత్ శివోర్ప్రీతికరం భవేత్. మరి గురుదేవులు కూడా మనకు ఈ శ్లోకం పైన మనకు ఎన్నోసార్లు మనకు ఉపన్యాసం పైన మనకు ఎంతో విషయాన్ని తెలియజేసినారు. ఈ విషయాన్ని నేను కూడా కొద్దిగా మీ ముందు చెప్పదలుచుకుంటున్నాను. మరి ఈనాడు మహాశివరాత్రి పర్వదినమున మరి మన అందరము కూడా ఎంతో ఉత్సాహముతో మన గురుదేవుల సాన్నిధ్యములో ఈ శివరాత్రి మహోత్సవములు ఎంతో వైభవోపేతంగా ఆనందంగా ఉత్సాహముతో భక్తాదులందరూ కూడా మరి నెల రోజుల నుంచి కూడా ఆశ్రమ సేవలో పాల్గొంటూ ఎంతో శ్రమలకు ఓడుచుకుంటూ ఓడుస్తూ ఎంతో శ్రమలకు అన్నిటిని ఓడ్చుకుంటూ నిష్కామ సేవాపరాయణులయ్యి గురుసేవా భక్తి పరాయణులై సేవ చేస్తూ ఉన్నారు. మరి ఇదంతా కూడా గురుదేవులు మనకు ప్రసాదించినటువంటి సౌభాగ్యం. గురుదేవుల సౌభాగ్యం వల్ల మనకు ఈ సేవా భాగ్యం మనకు లభించింది.
ఇదంతా కూడా మన మనం అదృష్టదాయకమైనటువంటిది. మరి ఈనాడు ఉదయమే మన అందరం కూడా మరి పుష్పాలతో శివునికి, సకల దేవతలకు, గౌరీమాతకు మనం ఎంతో పుష్పాలు అర్పించినాం, మరి అభిషేకాలు చేశాము. మరి ఆ పుష్పాలతోనే మనకు సరిపోదు అంటున్నారు. ఇంకా ఏం పుష్పాలు మనం అర్పించాలంటే ఎనిమిది పుష్పాలు ఉన్నాయి. అవి ఏమి అంటే ఇవి అహింస ప్రథమం పుష్పం. అందులో ప్రథమమైనటువంటి పుష్పం ఏదంటే అహింసా పుష్పం. మన గురుదేవులు చెప్తూ ఉంటారు, గుహ దగ్గరికి రాగానే భక్తులు ఎవరైనా కొత్తగా వచ్చినప్పుడు వచ్చినప్పుడు వెంటనే అడుగుతారు, స్వామి ఏం నాయనా మీరు మాంసం తింటారా? తింటూ ఉంటే మానండి, మాంసము తినకూడదు, అది పాపముతో కూడినటువంటిది. అహింస పరమో ధర్మ, అహింసము ధర్మాలలో కల్లా పరమ ఉత్కృష్టమైనటువంటి ధర్మము, కావున అహింసా వ్రతాన్ని పాటించండి అని మరి మన గురుదేవులు మనం చూస్తున్నాం. ఎవరు వచ్చినా మొదటిగా అడిగేది అదే, మాంసం మానండి నా అని స్వాముల వారు మనతో ప్రతిజ్ఞలు చేయించడము, అక్కడ పార్వతీ పరమేశ్వరుల పైన ఒట్టేయించడము, మరి ఇదంతా మన భక్తులకు తెలిసినటువంటిదే. కాబట్టి మహర్షులు ఎవరైనా సరే మనకు ప్రథమంగా చేయించే మన ద్వారా ఏమంటే అహింస వ్రతాన్ని మన ద్వారా పుణ్యింపజేస్తారు. మరి ఈనాడు వందల లక్షల మంది మరి భక్తులు త్రికరణ శుద్ధిగా ఈనాడు అహింసా వ్రతాన్ని పాటిస్తున్నారంటే ఇది అంతా కూడా మన గురుదేవుల యొక్క కృపా కటాక్షములే అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అహింసా వ్రతంలో ప్రథమం పుష్పము ఇదే మనము చేసుకోవాలి. మనకు గురుదేవులు కూడా చెప్తూ ఉంటారు, రత్నాల వ్యాపారం చేయాలంటే పుట్టుకతో కుబేరుడై ఉండాలంట. అటువంటి వాళ్ళే చేస్తారు. చిన్న చిన్న వ్యాపారాలు అందరూ చేస్తారు. మరి చిన్న చిన్న కళ్ళ కళ్ళ గురువులు ఎంతోమంది ఉన్నారు, యంత్రాలు తంత్రాలు భూతాలు అంటూ చేసుకుంటూ ఉంటారు. అవి కాదు, మహర్షులు మన సనాతి గురు సనాతన గురువులైనటువంటి శ్రీ ఆదిశంకరాచార్యుల వారు, శ్రీ మలయాళ స్వాముల వారు, రామకృష్ణ పరమహంస, మరి ఈ కలియుగంలో ఎంతోమంది అవతార పురుషులు కారణ పురుషులు వచ్చి ఉన్నారు. మరి వారు చేసినటువంటి లీలలన్నీ మీకు తెలుసు. కాబట్టి అటువంటి పెద్ద ప్రయత్నాన్నే మన ద్వారా స్వాముల వారు చేయిస్తున్నారు. కాబట్టి ఇట చిన్న చిన్న పెద్ద ఇట పెద్ద వ్యాపారమే మనం చేయాలి, చిన్న చిన్న వ్యాపారాలు చేయకూడదు. వ్యాపారం అంటే ఇదే అహింసా వ్రతాన్ని పూనాలి. ఇటువంటి స్వాముల వారు చెప్పేటువంటి సనాతన ధర్మ మార్గంలో మనం నడవాలి. అప్పుడే మనము మనము ఒక జ్ఞానాన్ని, జీవిత పరమాత్మ మన ఏదో మనం అది సాధించుకున్న వాళ్ళం అవుతాము. దాని ద్వారా మన పిల్లలు, మన వంశం అంతా కూడా వర్ధిల్లుతూ మనము ఆ శివలోక సాన్నిధ్యాన్ని పొందగలుగుతాము. అహింస ప్రథమం పుష్పం. కాబట్టి కర్మణ మనసా వాచ సర్వభూతేషు సర్వదా అక్లేశ జననం ప్రోక్త త్వహింస పరమర్షిభిః. ఇంకా కర్మల ద్వారా, చేతుల ద్వారా ఎటువంటి చెడు పనులు చేయకూడదు. అహింస అంటే ఒక మాంసం తినకోకుండానే కాదు, మనం చేతుల ద్వారా ఏ చెడు కర్మలు చేయకూడదు. వాక్కుల ద్వారా ఏ కఠినోక్తులు మనము పలకకూడదు. మనసు ద్వారా ఏ చెడు సంకల్పాలు కూడా పూనకూడదు. ఇటువంటి వ్రతాన్ని పాటించడమే అహింసా వ్రతం అని మన మహర్షులు తెలియజేసి ఉన్నారు. మరి ఇటువంటి వ్రతాన్ని మన అందరం కూడా మన గురుదేవుల కృపల వల్ల కృప వల్ల మనం పాటిస్తున్నాము. ఇదంతా కూడా మనకు అదృష్టదాయకమైనటువంటిది. అహింస ప్రథమం పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహ. మరి ఇంకా రెండో పుష్పం ఏమి అంటే మన ఇంద్రియాలు నిగ్రహింపజేసుకోవాలి. కామక్రోధచ్చ లోభచ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మా జాగృత జాగృత. మరి అరిషడ్ వర్గాలు అయినటువంటి కామ, క్రోధ, మద, లోభ, మద, మాత్సర్యాలు, ఈ అరిషడ్ వర్గాలన్నీ కూడా మనం ఎప్పుడు బాధ పెడుతూ ఉంటాయి ఏదో ఒక రూపంలో. ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే ఈ ప్రకృతిలో మనం ఉండినప్పుడు ఆ మాయా ప్రభావము వల్ల మనము గురువులు చెప్పినట్టు త్రికరణ శుద్ధిగా పాటించినప్పుడు ఈ మాయకు లోనై మనం ఎన్నో బాధలకు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు గురుదేవులు చెప్పినట్టు ప్రతిరోజు ఐదు వేలు తక్కువ తక్కువ లేకుండా గురువు ఇచ్చినటువంటి మూలమంత్రము జపం చేసుకుంటూ జప ధ్యాన పారాయణలు చేసుకోవడం వల్ల మన మనసు శుద్ధమవుతుంది. ఎందుకంటే రాగి పాత్ర మనము కడిగితే మళ్ళీ మరుసటి రోజుకి మళ్ళీ మలినం అవుతుంది. అదేవిధంగా మన మనసు ప్రకృతిలో ఉన్నప్పుడు మళ్ళీ ఏదో ఒకటి దానికి మాలిన్యం అంటుతూ మన మనసు క్షోభకు గురవుతుంది. ఎప్పుడైతే మనము ఈ జప ధ్యానాదులు పారాయణ చేసుకోవడం వల్ల మనకు గురుదేవుల దర్శనానికి రావడం వల్ల గురుదేవుల యొక్క సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటి తీర్థంచ వందనం మోక్ష సాధనం. ఇట గురు దగ్గరికి వచ్చినప్పుడు మన మనలో ఉన్నటువంటి ప్రకృతి మాలిన్యం అంతా తొలగిపోయి మళ్ళీ ఆనందంగా ఉండగలిగి మళ్ళీ మన సాధన చేసుకోగలుగుతాము. కాబట్టి మనం ఈ విధంగా ఇంద్రియ నిగ్రహం అనేది పొందాలి. మన గురుదేవులు కూడా చెప్తూ ఉంటారు, ఏ విధంగా గుహలలో ఉన్నటువంటి సన్యాసులు తపస్సులు చేసి ఏ విధంగా మోక్షాన్ని పొందుతూ ఉన్నారో, గృహస్థాశ్రమంలో ఉన్న ఉన్నప్పటికైనా వాళ్ళు కూడా ఇంద్రియ నిగ్రహతను కలిగి బ్రహ్మచర్య గృహస్థ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఋతుకాల గమనాన్ని కలిగి ఉండడం వల్ల వాళ్ళు కూడా యతీశ్వరులు పొందేటువంటి మోక్షాన్ని వాళ్ళు కూడా పొందుతారు మరి అని మన గురుదేవులు చెప్తూ ఉంటారు. మరి కలియుగంలో ఎంతోమంది కూడా ఉన్నారు మనకు. మంజునాథుడు, భక్త తుకారాము, రామదాసు ఎంతోమంది మరి గృహస్థాశ్రమంలో ఉండి వాళ్ళు తరించినారు. వాళ్ళు ఈ ప్రకృతి అశాశ్వతము, భగవంతుడు శాశ్వతము అని నమ్ముకొని సంసారంలో ఉండినప్పటికీ వాళ్ళకు సంసార మాలిన్యం అంటుకోలేదు. కాబట్టి మనము కూడా గురుదేవులు చెప్పినట్టు నడుచుకోవాలి. గురుదేవులు మనకు చెప్తూ ఉంటారు, ఒక ఆఫీసుకు వెళ్ళినప్పుడు ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు వాళ్ళు ఎంతో ఒక బాధ్యతంగా తన భుజస్కంధాల మీద వేసుకొని ఆ ఆ ఉద్యోగి ఆ ఉద్యోగంలో అక్కడ ఉన్నటువంటి వస్తుజాలాన్నంతా జాగ్రత్తగా చూసుకుంటూ మళ్ళీ సాయంత్రానికి తిరిగి ఇంటికి వస్తాడు. అంటే అక్కడ తనది కాదు, ఇంటికి మళ్ళీ వదిలేసి వస్తున్నాడు. మళ్ళీ ఆడ ఉన్నంతసేపు నాది అనుకొని చేస్తున్నాడు. తిరిగి ఐదు కాగానే మళ్ళీ తిరిగి ఇంటి ముఖం పెట్టి ఇంటి ముఖంకు తిరోగమనమై ఇది నాది కాదనుకో ఇంకక్కడ వదిలేసి వస్తున్నాడు బాధ్యతను. అదేవిధంగా మనము కూడా ఈ ప్రకృతిలో దారేషణ, ధనేషణ, పుత్రేషణ ఈ మూడు త్రయాలలో ఈశన త్రయాలలో ఉన్నప్పటికైనా ఈ వీళ్ళు భార్యలో జగన్మాతను, బిడ్డలలో కుమారస్వామి, విఘ్నేశ్వర స్వామిగాను ఈ ప్రకృతిని దైవస్వరూపంగా చూసుకొని ఉంటే అది మనకు అంటదు. ఏ విధంగా ఆఫీసులో ఉండి ఏ విధంగా దాన్ని వదిలేసి వస్తున్నామో మనం కూడా సంసారంలో ఉన్నప్పటికైనా ఈ భార్య, బిడ్డలు, ఈ భూములు, ప్రకృతి, ఈ ధనము అంతా కూడా అది ఒక ఉద్యోగంగానే చూసుకోవాలి. ఏ విధంగా ఉద్యోగాన్ని వదిలేసి వస్తున్నావో అదేవిధంగా మనము కూడా ఈ సంసారంలో ఉన్నప్పటికైనా ఇది నాది కాదు అనుకొని చేసుకోవడం వల్ల ఇక్కడ మోహశోకాలు అనేవి మనకు బాధించవు. లేదంటే అంతకాల వ్యవస్థలో అది మన బాధ పెడుతుంది. ఇది నాది, ఇది నేను సంపాదించినాను, ఇది నా డబ్బు, ఇది నాది అనే దానికి గురయ్యి మోహానికి, సోహానికి, కష్టానికి, బంధానికి గురి కావాల్సి వచ్చి మనసు బాధపడుతుంది. కాబట్టి ముందు నుంచే మనము గురువు చెప్పినట్టు ఈ విధంగా త్యాగబుద్ధితో మనం ఉండడం వల్ల అమృతతత్వాన్ని పొందుతాము. ఈ విధంగా ఉండడం వల్ల మనకు రెండో పుష్పాన్ని మనము శివునికి సమర్పించిన వాళ్ళము అవుతాము. సర్వభూత దయా పుష్పం. ఇంకా మూడో పుష్పం ఏమిటంటే సర్వభూతముల యందు ఈ సృష్టి అందు కూడా భగవత్ స్వరూపంగా చూసుకోవడమే మూడో పుష్పాన్ని అర్పించినట్టు. ఏ విధంగా మనుల యందు దారము ఏ విధంగా ఉన్నదో ఈ సర్వభూతములలో కూడా భగవంతుని యొక్క తేజోమయ శక్తి ఉంది. కాబట్టి మన అందరము ఈ విధంగా చైతన్య స్వరూపులమై మనము ఇక్కడ మనం మన పనులు చేసుకోగలుగుతున్నాము. అందుకే మన గురుదేవులు చూడండి, ఆడ ముఖద్వారం దగ్గర జీవకారుణ్యం గల హృదయమే భగవన్ నిలయం అని మన గురుదేవులు రాపి అక్కడ రాసి ఉంచారు. ఒకనాడు మరి గురుదేవులు ప్రథమములో తపస్సుకు ఇక్కడ ప్రారంభించిన కొత్తలో ఒక వేటవాడు కొన్ని పక్షులు కంజు పిట్టలు తీసుకొని వాటిని వలలో పట్టుకొని పోతూ బయట విక్రయించేటందుకు తీసుకొని పోతూ ఉంటే గురుదేవులు చూసి, నాయన అవి నాకు ఇవ్వండి అని చెప్పి వాటికి ఎంత డబ్బులు అంత చెల్లించి గురుదేవులు ఆ పక్షులను తీసుకొని అవి గాలిలో వదిలేశారు. కాబట్టి చూడండి, గురుదేవులకు జీవుల ఎంత ఎంత కరుణ ఉందో. ఇది ఎవరో కాదు, ఇక్కడ కుమ్మరాంపల్లెలో ఒక ఆయన ఇక్కడ ప్రతిరోజు ఇక్కడికి ఎనుములకు తీసుకొని వస్తాడు ఆయన మేపుకునేటందుకు కొండలకు. స్వామి స్వాముల వారు ఆ విధంగా డబ్బులు ఇచ్చి అవి తీసుకుంటూ తీసుకొని బయటికి గాలి లేక వదిలేసింది మేము చూసినాము, మేము పక్కనే ఉన్నాము అన్నాడు ఆయన. కాబట్టి గురుదేవులకు జీవుల యందు అంత కరుణ కలిగి ఉంటుంది మహర్షులకు. కాబట్టి మన గురుదేవులు ఆ విధంగా జీవకారుణ్యాన్ని చూపించి మనకు కూడా ఆ యొక్క బాటలో మనల్ని అందరినీ నడిపిస్తూ ఉన్నారు. ఈ విధంగా నడుచుకోవడమే సర్వభూత దయాపుష్పం. మనము మూడో పుష్పాన్ని సమర్పించినటువంటి వాళ్ళం అవుతాము. క్షమాపుష్పం విశేషతః. ఇంకా నాలుగో పుష్పం ఏమిటంటే ఓర్పు కలిగి ఉండడం. మన గురుదేవులు చెప్తూ ఉంటారు, ధర్మరాజుకు ఉన్నటువంటి ఓర్పు ఇంకా ఎవరికి ఉండదని. ఎప్పుడు ద్రౌపది మాత అరణ్యంలో ఉండేటప్పుడు వనవాసంలో ఎప్పుడు ధర్మరాజుల వారిని ఎక్కువ కఠినోక్తులతో అనేదంట, నీ యొక్క జూదం వల్లనే మేము పట్టు పీతాంబరుల పైన రాజ్యంలో తులతూగుతూ ఉండేవాళ్ళము, ఈ గడ్డి కంపల యందు ఈ అన్నపానాలు లేకుండా ఈ అడవిలో పడి ఉంటున్నా పడి ఉండినామని ఎప్పుడు ధర్మరాజుల వారిని అనేదంట. అయినప్పటికైనా ధర్మరాజుల వారు చెప్పేవారంట, ఒకరోజు మనకు విజయం సంప్రాప్తిస్తుంది, మనం ఓర్పుతో సహనంతో ఉండాలి, ధర్మమే ఒకరోజు జయిస్తుందని చెప్పేవారు. కాబట్టి క్షమాపుష్పం మన గురుదేవులు కూడా చెప్తూ ఉంటారు, సంసారంలో ఎంతో ఓర్పును కలిగి ఉండాలి, ఓర్పు వల్లనే మనకు అన్నీ సమకూరుతాయి అని. క్షమాపుష్పం విశేషతః. శాంతి పుష్పం తప పుష్పం. శాంతి, శాంతితో కలిగి ఉండడం, శాంతియే యజ్ఞం, శాంతితో కూడి ఉండాలి. అప్పుడు కూడా మనము ఈ యొక్క ఐదో పుష్పాన్ని సమర్పించిన వాళ్ళము అవుతాము. తపపుష్పం, తపః అంటే ఏమిటంటే బ్రహ్మచర్యం జపోర్మౌనం నిరాహారత్యమేవచ ఇత్తేత సప తపసో రూపం సుఘోరం సుదురాచరం. మరి తపస్సుకు నాలుగు బా నాలుగు ఉన్నవి. మరి ఈ తపస్సు ఏదో మనం మన గురుదేవులను చూస్తే మనకు అర్థమవుతుంది. బ్రహ్మచర్యం, మరి గురుదేవులు అకంఠిత బ్రహ్మచర్య దీక్షలో ఉండి ఇరవై ఎనిమిది సంవత్సరములు ఈ కొండ గుహలో ఉండి తపమును ఆచరిస్తూ ఉన్నారు, జపం చేస్తూ ఉన్నారు. మరి గురుదేవులు కూడా బాల్యంలో కూడా స్వాముల వారు బావి యందు చిన్న బాలునిగా ఉన్నప్పుడు మన యొక్క మూలాధారంలో గణపతి జీవుడు ఇరవై ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు అజప గాయత్రి మంత్రం చేస్తూ ఉంటారు. అయితే జీవుడే అంత చేస్తుంటే నేను ఎందుకు చేయకూడదని స్వాముల వారు ఇరవై నాలుగు వేలు జపం చేసేవారంట రోజుకి. కాబట్టి గురుదేవులు ఎప్పుడు కూడా బ్రహ్మచర్య దీక్షలో ఉంటున్నారు, ఎప్పుడు జపము చేస్తున్నారు. ఇరవై ఎనిమిది సంవత్సరములుగా కొండ గుహలో ఉండి మౌన రూపులై ఉన్నారు.
అదేవిధంగా మౌనం, బ్రహ్మచర్యము, జపము, మౌనము, నిరాహారత్యమేవచ, ఎక్కువ ఆహారం లేకుండా అనాహారిగా లేకోకుండా మితాహారులై మనకు తపస్సును చూపిస్తూ ఉన్నారు గురుదేవులు. కాబట్టి ఇటువంటి తపస్సును మనము ఆచరించడమే ఈ పుష్పాన్ని మనము భగవంతునికి త- సమర్పించిన వాళ్ళము అవుతాము. ధ్యాన పుష్పం తథైవచ, ధ్యానం అంటే ధ్యేయాకారము యందు మనసు నిలపడమే ధ్యానము. కాబట్టి ఈ విధంగా మనం ధ్యానము ఎప్పుడు గురుదేవులు ఇచ్చినటువంటి మూల మూలమంత్రాన్ని మనము చేస్తూ మన యొక్క సంకల్పాన్ని మోక్షం కావాలని కోరుకోవాలి. మన గురుదేవులు చెప్తూ ఉంటారు, మోక్షం అనేది ఏదంటే వంద రూపాయల నోటులో పది మందికి కావలసినటువంటి వస్తువులన్నీ అందులో ఉంటాయి. అయితే అది మనకు అవుపించదు. అయితే ఆ వంద రూపాయలను మనం విభాగాలుగా చేసినప్పుడు అందులో బియ్యానికి, కందివేళ్లకు, ఇతరత్ర ఏ విధంగా దాన్ని విభాగాలుగా చేయవచ్చునో అదేవిధంగా మోక్షం అనేది అనేది ఒక కోరిక కాదు. మోక్షం అనే ఒక మనము ఒక అది ఒక మోక్షం అనేది మనం సంకల్పించుకుంటే అది మనకు అంత అంతటినీ సమకూరుస్తుంది. అంటే మనకు తినేటానికి మనకు ఇక్కడ కావలసినటువంటి ఈ భూలోకంలో మనం నివసించేటంత వరకు కావలసినటువంటి ఆర్థిక వనరులు అయితేమి, తిండి వసతులు అయితేమి, పిల్లలకు కావలసిన వసతులన్నీ మనకు ఏర్పడతాయి. మళ్ళీ మన శరీరం వదిలినప్పుడు మళ్ళా మోక్షముకు కావలసిన పుణ్యము అటువంటి స్థితి కూడా మనకు లభిస్తుంది. కాబట్టి మోక్షం అనేది తీ అనేది మనం సంకల్పించుకొని చేయాలి. అది అట్లా ఆ విధంగా నడుచుకోవడమే ధ్యానము. ధ్యాన పుష్పం తథైవచ సత్యమష్టమిదం పుష్పం విష్ణోర్ ప్రీతికరం భవే శివోర్ ప్రీతికరం భవే. ఎప్పుడూ గురుదేవులు చెప్తూ ఉంటారు, సత్యవచనాలను పలకాలి, అసత్యమును పలకకూడదు. ఆ విధంగా పలకడం వల్ల మనం పుణ్యాన్ని కోల్పోతాము. ఒకవేళ మనం వ్యవహారికములో ఏదైనా మాట్లాడవలసి వస్తే అది మనం భగవంతుని ఆలో భగవంతుని ప్రార్థన చేసినప్పుడు అటువంటి శక్తి మనకు ఇస్తారు అని మన గురుదేవులు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా మరి మన అందరము కూడా గురుదేవుల యొక్క కరుణా కటాక్షములతో మన అందరం కూడా ఇటువంటి అష్టమైనటువంటి పుష్పాలను మనం అందరం కూడా పొందాలని కోరుతూ ఇట్టి అవకాశాన్ని కల్పించినటువంటి శ్రీ గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు తెలియజేసుకుంటూ ఓం సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.